దేవుని పట్ల మనము కృతజ్ఞత కలిగి ఉండి ఆ కృతజ్ఞతతో మనం ఎల్లప్పుడూ స్తుతి ఆరాధన చేస్తూ ఉంటే చీకటి శక్తులు ఆమడ దూరం పారిపోతాయి. Get out in the name of Jesus అని మనం గద్దిస్తుంటే, వదిలేసారి వెళ్ళిపోతున్నా, నాకు ఇక్కడ బాగలేదు, అంత నువ్వు ఆల్ అవుట్ పెట్టినావు, ఆల్ అవుట్ పెడితే దోమలు వెళ్ళిపోయినట్టు నాకు ఇక్కడ అంత ఉక్కిరి బిక్కిరి అవుతుంది, మీరు దేవుణ్ణి స్తుతిస్తుంటే నాకంత ఊపిరి అందటం లేదు, ఇక నన్ను గెట్అవుట్ అనొద్దులే, నేనే గెట్అవుట్ అయిపోతున్నానని ఆడు పోతాడు 1000 ఆమడల దూరం. ఎక్కడ స్తుతి ఆరాధన ఉన్నదో అక్కడ చీకటి శక్తులు పని చెయ్యవు. ఎందుకు? ఇశ్రాయేలు చేసే స్తోత్రాల మీద దేవుడు ఆశ. ఇక్కడ మనం ఎంత స్తుతిస్తామో అంత బలమైన, అద్భుతమైన, సుందరమైన, అలంకృతమైన సింహాసనం దేవుని కొరకు ఏర్పడుతుంది. ఆ సింహాసనాన్ని చూసి దేవుడు, అరే నా కొరకు ఇంత మంచి సింహాసనం వేశారు నా బిడ్డలు, నేను వెళ్ళి కూర్చోకపోతే ఎట్లా అని వచ్చి కూర్చుంటాడు. ఎక్కడైతే స్తుతి ఆరాధన జరుగుతుందో అక్కడికి వచ్చి దేవుడు కూర్చుంటాడు. దేవుడు కూర్చున్న చోట అనారోగ్యం ఉండదు, దేవుడున్న చోట అశాంతి ఉండదు, దేవుడున్న చోట ఎట్లాంటి లేమి కూడా, కరువు కూడా ఉండదు. దేవుడున్న చోట ఈ దయ్యాలు, మంత్రాలు ఏవి పనిచేయవు. దేవుని బిడ్డలారా, ఎన్నోసార్లు నేను చెప్తుంటాను, ప్రపంచంలో ఉన్న మంత్రశక్తులన్నీ మూటగట్టినా, ప్రపంచంలో ఉన్న మంత్రశక్తులన్నీ మూటగట్టినా యేసయ్య రక్తంలో ఒక్క చుక్కకు సమానం కాదు దేవునికి. ఆ మహాదేవుడు వచ్చి మన ఇంట్లో సింహాసనం వేసుకొని కూర్చున్నాడు అనుకోండి, ఇక్కడే ఊహించుకోండి, మహాదేవుడు యేసయ్య పంచభూతములను గద్దించి గాలివాన ఆగు అని చెప్పగలిగిన యేసయ్య ఇక్కడ సింహాసనం వేసుకొని కూర్చున్నాడు అనుకోండి, దుష్టుడు వస్తాడా? మంత్రాలు వస్తాయా? ఆల్ అవుట్ పెడితే దోమలు పోయినట్టే. దోమలు ఇంట్లోకి ఎక్కువ వచ్చినాయి అనుకోండి, ఒక్కో దోమను పట్టుకొని బతిమాలొద్దు, ప్లీజ్ వే వెళ్ళిపోవే దోమ వెళ్ళిపోవే, నువ్వు వింటే నాకు చెవులో గియ్యి గుయ్యం అంటుంటే నాకు నిద్ర రావట్లేదే, నా రక్తం పీల్చుకుంటున్నావు, దినమంతా నేను మటన్ కర్రీ చికెన్ కర్రీ తిని రక్తం తెచ్చుకుంటే అదంతా నువ్వు పీల్చుకుంటున్నావు, ప్లీజ్ వే దండం పెడతాను వే, నీకు పుణ్యం ఉంటుంది వెళ్ళిపోవే అంటే అది పోవు, దానికి భాష రాదు, దాని తెలుగు వచ్చా?
దానికి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, అది గుయ్యి గుయ్యి అంటూనే ఉంటుంది. నువ్వెంత బతిమాలినా గద్దించినా దోమలు పోవు. ఆల్ అవుట్ పెట్టాలి, టాటాయిస్ కాయలు ఏదన్నా వెలిగించాలి. అప్పుడు తలుపు వెతుక్కుంటుంది ఎక్కడి నుంచి పోవాలని నేనని. ఎక్కడ సందు దొరికితే అక్కడ నుంచి బయటపడి వెళ్ళిపోతాం. ఈ మంత్రశక్తులు దయ్యం శక్తులు కూడా అంతే. ఎక్కువ స్తుతి ఆరాధన జరిగే చోట అవి ఎక్కడి నుంచి బయటపడదామని వెతుక్కుంటాయి దయ్యాలు, వెళ్ళిపోతాయి. ఉండడానికి వాడి శక్తి లేదు. అందుచేత ఏం చేస్తాయంటే మన ఇంట్లో స్తుతి లేకుండా ముందు చేస్తాయి అవి, ఆ అపవిత్రాత్మలు. స్తుతి, ఆరాధన, ప్రార్థన, బలిపీఠం లేకుండా చేస్తాయి. నేను 60 ఏళ్ళు నడిచాను, 60 సంవత్సరాలు దేవునితో నడిచాను, 60 years. ఈ సైతాన్ని గాడి బద్మాషి దుర్మార్గం కూడా నాకు 60 ఏళ్ళు పరిచయమే. వాడెంత దుర్మార్గుడో నాకు 60 ఏళ్ళు బట్టి తెలుసు. నేను ఇంతకుముందు ఏం చెప్పాను? స్తుతించకుండా ఆరాధించకుండా వాడు మనల్ని ఆపుతాడని చెప్పే కదా, బిజీగా పెడతాడన్నాను కదా. వాడు ఎట్లా బిజీగా పెడతాడంటే మంచి పనులతోనే బిజీగా పెడతాడు. మంచి పనులతోనే ఎక్కువ సువార్త చెప్పు, ఇంకేదైనా మంచి మంచి గ్రంథాలు చదువు, రోగులు ఉన్నారు వాళ్ళని దర్శించు, బీదలకు సహాయం చేయి, మంచి పని, మంచి సమరయుడి పరిచర్య అని నిన్ను మాయ చేసి he will keep you busy with good things. నువ్వేమనుకుంటావంటే నువ్వు గొప్ప పని చేస్తున్నావు అనుకుంటావు, స్తుతి మర్చిపోతావు. మంచి పనులే చేసి ప్రార్థన మర్చిపోతాం, మంచి పనులే చేసి బైబిల్ చదివేది మానేస్తాం, మంచి పనులే చేసి స్తుతి ఆరాధన మానేస్తాం. ఇక మెల్లగా చీకట్లన్నీ లోపలికి వస్తాయి. నువ్వెంత బిజీగా ఉన్నా దేవుని స్తుతించడానికి టైం తీసుకోవాల్సిందే. దేవుని స్తోత్రం కలుగునుగాక. నువ్వెంత బిజీగా ఉన్నా ప్రార్థనకు టైం కేటాయించాల్సిందే. ఎంత బిజీగా ఉన్నా బైబిల్ చదవడానికి టైం కేటాయించాల్సిందే. నిన్ను మంచి పనులతో బిజీగా పెట్టి మాయ చేసి, నీకన్నా గొప్ప భక్తుడే లేడు, నీకన్నా గొప్ప భక్తురాలే లేదని నిన్ను మాయ చేసి స్తుతికి బలిపీఠానికి నిన్ను దూరము చేసి మెల్లగా వాడు అటాక్ చేస్తాడు. ఎప్పుడో ఒక బలహీన గడియలో నువ్వు స్తుతి ఆరాధన లేకుండా కొన్ని రోజులు, వారాలు, నెలలు ఉన్న తర్వాత ఎప్పుడో పంజా కొడతాడు నీ మీద. నీకు అర్థం కాదు, యేసయ్య నన్ను ఎందుకు కాపాడలేదా అంటే మళ్ళీ కొత్త పాట పాడుతుంది. ఏందిరా కాపాడేది, కృతజ్ఞత లేనోడా.
నువ్వే వాడికి welcome board పెట్టి పిలిచావు, నేను కాపాడడం ఏంటి? నువ్వెందుకు స్తుతించలేదు, ఆరాధించలేదు అని దేవుని వాదన. మళ్ళీ మనమేమో కావాలని వాడిని welcome board పెట్టి పిలిచి వాడు కొట్టిన తర్వాత ఎందుకు దేవా వానికి ఎందుకు అవకాశం ఇచ్చావు? అవకాశం వాడు దేవుడు ఇవ్వలే, వాడికి అవకాశం మనమే ఇచ్చాం. కాబట్టి చాలా జాగ్రత్త, అందరూ జీవితకాలానికి నేర్చుకోవాల్సిన పాఠం. ఎన్ని పనులున్నా స్తుతి మానొద్దు, ఆరాధన మానొద్దు, ప్రార్థన మానొద్దు, వాక్యం మానొద్దు, వాక్య ధ్యానం మానొద్దు. నువ్వు అగ్ని జ్వాలలాగా అయిపోతావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దోమలు కుడతాయి నిన్ను, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, ఓంగ్యూ అన్నీ వస్తాయి. కానీ అగ్నిజ్వాలను కుడతాయా? అగ్నిజ్వాలను కుడితే ఆ దోమ మూతి కాలిపోతే అది మొత్తమే కాలిపోతుంది. అగ్నిజ్వాలను దోమలు కుట్టలేవు. దేవుడు తన సేవకులను అగ్నిజ్వాలలుగా మారుస్తాడని రాయబడి ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అగ్నిజ్వాలవు నీవైపోతావు. అంటే నీ మీద ఒక ఈగ వాలదు, ఒక దోమ వాలదు. అగ్నిజ్వాల. నీ దగ్గరికి ఏ క్రిమి కూడా రావడానికి వీలు లేదు.